శాతవాహనుల యొక్క పరిపాలన గురించి పేర్కొనబడిన శాసనం నాసిక్ శాసనం. శాతవాహనులు తమ రాజ్యాన్ని రాష్ట్రాలు లేదా ఆహారాలుగా, ఆహారాలను విషయాలుగా, విషయాలను గ్రామాలుగా విభజించారు. ఆహారంకు పాలకుడు కుమార మత్యులు, విషయకు అధిపతి విషయపతి. గ్రామాన్ని గ్రామిణి లేదా గుమిక పాలించేవాడు. కొన్ని గ్రామాలను గుల్మి అంటారు. అప్పటి ఆహారాలలో ప్రసిద్ధి చెందినది గోవర్ధన ఆహారం. మహాకార్యక అనే అధికారి గ్రామాలలో వివాదాలను పరిష్కరించేవాడు. పండిన పంటల్లో 1/6 వంతు శిస్తును వసూలు చేసేవారు. పట్టణ పరిపాలన కొరకు నిగమ సభ ఉండేవి. ఈ నిగమ సభ గురించి వట్టిబ్రోలు శాసనంలో పేర్కొనబడింది. మెగస్తనీస్ కూడా నిగమ సభ గురించి పేర్కొన్నాడు. శాతవాహనుల కాలంలో సామంత రాజ్యంను జానపదాలు అనేవారు. ముఖ్యమైన జానపదాలు అనుప, రుసిక, భోజక, పులింద, నాగయాక్షి. రాజు యొక్క సొంత భూమిని రాజ కంకేట అంటారు. రాజుకు సలహాలిచ్చుటకు ప్రధానమంత్రులు. విశ్వ అమత్యులు అంటే రాజుకు అంతరంగిక సలహాదారుడు. రాజ అమత్యులు అంటే రాజు ఆజ్ఞలను అమలు పరిచేవాడు. మహామాత్యులు అంటే ఆర్థిక మంత్రి. మహాతలపర అంటే సేనాధిపతి.